ఆస్తులు పోకుండా నిలబెట్టుకోవడానికి ఈ చిన్న పనులు చేస్తే చాలు. వాస్తు ప్రకారం నియమాలను అనుసరించి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటుంటారు. అయితే ఎక్కడో ఒక చోట ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని అధిగమించాలంటే వాస్తు నిపుణుల సలహాలను తీసుకుని పాటిస్తుండాలి. వాస్తుదేముందిలే అని తేలిగ్గా కొట్టిపారేయొద్దు. ఎందుకంటే అది మన పూర్వీకులు అందించిన అద్భుతమైన శాస్త్రం. పురాణాల్లో కూడా ఉంటుంది. వాస్తు ప్రకారం మనం సంపదను పోగొట్టుకోకుండా ఆస్తులను నిలబెట్టుకోవడానికి ఏం చేయాలనే వివరాలను తెలుసుకుందాం. ఉత్తర దిశలో పాత వస్తువులు, చెత్త, మరుగుదొడ్లు, చెప్పులు ఉండకూడదు. ఉత్తర దిక్కు శుభ్రంగా ఉంటే ధనాకర్షణ పెరుగుతుంది. కుబేరుడి అనుగ్రహం కోసం ఈ దిశలో ఆకుపచ్చ రంగు వాడాలి. డబ్బులు నిల్వ చేసే పెట్టెను ఉత్తరం వైపు గోడకు ఆనించాలి. లాకర్ తలుపు ఉత్తరం వైపునకు తెరవాలి. ఈశాన్యం తేలికగా ఉండాలి. ఆ దిక్కులో బరువు ఉండకూడదు. అలా ఉంటే సంపదను అడ్డుకుంటుంది. ఈశాన్యంలో టాయిలెట్ ఉండకూడదు. నైరుతి దిశ ఆర్థికంగా స్థిరత్వాన్ని కల్పిస్తుంది. మనుషులతో దీర్ఘకాలిక సంబంధాలను కలిగిస్తుంది. ప్రధానంగా బాత్రూం విషయంలో వాస్తును అనుసరించాలి. అన్నింటికంటే ఎక్కువ ప్రతికూల శక్తి బాత్రూంలోనే ఉంటుంది. ప్రతికూల శక్తి ఉంటే ఆర్థికంగా నష్టాలు కలుగుతాయి. బకెట్ను ఖాళీగా ఉంచకూడదు, లేదంటే బోర్లించాలి. ఇంట్లో నీటి లీకేజీలు ఉండకూడదు. ఈశాన్యంలో అక్వేరియం లేదంటే చిన్న ఫౌంటైన్ ఉంటే మంచిది. యజమాని పడక గది నైరుతిలో ఉండాలి. ఇంటి మధ్యలో ఖాళీగా ఉండాలి. బరువు ఉండకూడదు. మెట్లు, టాయిలెట్లు ఉండకూడదు. అలా ఉంటే డబ్బు నష్టం కలుగుతుంది. వంటగదిలో ధాన్యాన్ని నిల్వ చేసే డబ్బాలు నైరుతి దిక్కులో ఉండాలి. విరిగిన అద్దాలు, పగిలిన వస్తువులు, పాడుబడిన గడియారాలు ఉండకూడదు. ఇవి ఆర్థిక నష్టాలను కలుగజేస్తాయి. రాత్రివేళ ఇంటి ప్రధాన తలుపు వద్ద చెత్త, పాత వస్తువులు ఉంచొద్దు. సింహద్వారం నుంచి లోపలికి వచ్చేటప్పుడు అడ్డుగా ఏవీ ఉండకూడదు. వీటిని పాటిస్తే సంపద నిలుస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.